కోరుకొండ పోలీస్ స్టేషను, గోకవరం, అదేవిధంగా సీతానగరం పోలీస్ స్టేషన్లోని ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కోరుకొండ సర్కిల్ పరిధిలోని 3 పోలీస్ స్టేషన్ పరిధిలోని ఫిర్యాదుదారులు ఎవరైనా పోలీస్ స్టేషన్కి లేదంటే సర్కిల్ ఆఫీస్కి, పై అధికారుల దగ్గరికి, ఎవరి దగ్గరికి అప్రోచ్ అయినా సరే ఆ సమస్యలన్నింటిని కూడా సత్వరం పరిష్కారం చేయటానికి మేము మా సిబ్బంది అంతా కూడా ప్రయత్నం చేస్తాము. ప్రజలందరూ కూడా లాఫుల్గా వ్యవహరించి శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించకుండా పోలీసులకి సహకరించాలని, ముఖ్యంగా యువత బైక్ రైడ్ చేసేవాళ్ళు హెల్మెట్ ధరించాలని, మరీ ముఖ్యంగా ఈ మారినటువంటి ఎడ్యుకేషన్ ఈ కల్చర్లో భాగంగా గంజాయి మరియు ఎటువంటి మత్తు పదార్థాలకి అలవాటు లేకుండా, బానిసలు కాకుండా ఈ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా స్టడీ చేసిన తర్వాత ఫర్దర్గా ఏదైనా చర్యలు తీసుకోవాలంటే తదనుగుణంగా మేము మా ఎస్ఎస్ సిబ్బంది పనిచేస్తారని తెలియజేస్తాం. గతంలో సిఐగా Bandar town, rural, Bandar town circle, rural, అదేవిధంగా Avanigadda, Vijayawada, Krishnalanka police station, Tadepalligudem rural circle, Tuni rural circle, Rajahmundry 1 town చేశాను. 7 ప్రాంతాల్లో చేశాను. ఇది సిఐగా 8వ ప్లేస్.
తుని రూరల్ అండి.
తుని రూరల్ రీసెంట్ ఫస్ట్, తర్వాత కృష్ణా జిల్లాలో నందిగామ, తిరువూరు, చిల్లకల్లు, మచిలీపట్నం.